ఇదిగోండి, ఈరోజైతే నేను పాతకాల పద్ధతిలో మా నానమ్మ చేసినట్టు సున్నుండలు అయితే చేయబోతున్నానండి. మనం సున్నుండలు చేసేటప్పుడు ఫస్ట్ చక్కగా మినుములను అయితే తెచ్చేసుకుని, మినుముల్లో ఏమైనా తప్ప మినుములు గట్టా పాడైపోయిన మినుములు గట్టా ఉంటే మనం ఆ మినుముల్ని శుభ్రంగా ఏరేసుకుని, రాళ్ళు గట్టుంటే ఏరేసుకోవాలండి. నీట్గా ఏరేసుకున్న తర్వాత చక్కగా మినుములను అయితే ఏపుకుంటూ మొదలు పెట్టాలా. ఒక 2 కేజీలు మినుములు అయితే తీసుకున్నాను. 2 కేజీలు మినుములకి 2 కేజీలు బెల్లం అయితే పడద్దండి. ఒక అర కేజీ నెయ్యి అయితే పడద్ది. మా పల్లెటూరులో చక్కగా నెయ్యి అయితే చక్కగా కాస్తారండి. నెయ్యి చాలా బాగుంటుంది. అటువంటి నెయ్యి అయితే తీసుకుని మనం సున్నుండలు చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇంకా మినుములు వేపేటప్పుడు ఏంటంటే చాలామందికి అయితే తెలియదు, బాగా మాడబెట్టేసుకుంటారు. అలాగే లేకపోతే పచ్చిగా ఉన్నప్పుడు అయితే దింపేసుకుంటే అసలు సున్నుండలు అనేవి టేస్ట్ అంటూ రావండి. మన మినుములు ఏంటంటే ఏపుకుంటూ ఉండాలి. ఏపుకున్నప్పుడు మినుములు అయితే మనకి నల్లగా ఉంటాయి కదండి, ఏగినాయో లేదో తెలీదు. అటువంటప్పుడు మనం ఏం చేయాలంటే మినుములు ఏగినప్పుడు మంచి స్మెల్ అనేది వద్దండి. ఆ స్మెల్ వచ్చే వరకు మనం వేపుకోవాలి. ఆ స్మెల్ రాకుండా వేపకూడదు. ఆ స్మెల్ వచ్చినప్పుడు మనం మినుములు అయితే ఏగిపోయినాయి అని మనకు తెలిసిపోద్దండి. తెలిసిపోయినప్పుడు 2 మినుములు తీసుకుని మనం చక్కగా మనం నోట్లో వేసుకుంటే చక్కగా పలక్కమని చక్కగా కలర్ వచ్చేసి అయితే ఉంటాయి. మనం 2 మినుములు తీసుకుని నోట్లో వేసుకుని ఏగినాయో లేదో చూసుకోవచ్చు. మనకు స్మెల్ కూడా చెప్పేద్దండి. ఇంకా అందుకని మనం చక్కగా వేపేసుకుని మన మినుముల్ని తిరగల్లో ఇసురుకుంటే మనకు చక్కగా చున్నుండలు అనేవి చాలా బాగా వస్తాయండి. మినుములు వేపేటప్పుడు చక్కగా కరెక్ట్గా వేపుకోవాలండి. మన నానమ్మ వాళ్ళు అయితే చక్కగా అలాగే వేపేవారు. సున్నుండల పిండి అనేది జిగురు లేకుండా ఒక కప్పుడైతే బియ్యం అయితే తీసుకుని చక్కగా దోరగా వేపుకొని మనం మినపప్పులో పోసుకుని మనం సున్నుండలు చేసుకుంటే మనకి చక్కగా ఉంటాయండి. జిగురు అనేది ఉండదు సున్నుండలో. బియ్యం కూడా వేపుకోవాలి. తిరగల్లోనైతే ఇసురుకుంటున్నామండి. ఇలాగ పాతకాలంలో కష్టపడి తిరగల్లోనే ఇసురుకునేవారు. ఇప్పుడంటే మిల్లులకి అయితే ఇచ్చేస్తున్నారు, కానీ మేము ఇసురుతున్నాం చూడండి. మినుములు బద్ద చేసేసి సెరుక్కుంటే మనకి మినుములు అనేవి చక్కగా వచ్చేస్తాయండి బద్దలు. అన్నం అయిపోయింది.
ఉంటుంటే అన్నీ మరి మా ఆయన అయ్యే.
నాకు ఫస్ట్ రోజున కోడి
అంటే తినిచ్చాను.
చూపించాము.
ముదిలో వచ్చి మేము మానేసాం.
తినేసి
నీళ్ళెట్టాలకండి.
ఇలాగే ఎగుతాయా, తెల్లగుంటాయి పిల్ల. ఎక్కువ ఎగినాయే ఇదంతా అంతేనా?
ఇలాగే ఆగాలి, లేకపోతే అందులో పట్టేస్తుంది.
వెళ్ళి వంట చేయాలి కదా.
చెల్లి మళ్ళీ వంట చేయాలి.
తిల్లో నీళ్ళు పారకం చేయమని వచ్చిన దగ్గర కొనుక్కొచ్చేస్తారు.
మళ్ళీ రేపు పొద్దున్న తెల్లారగట్ల 4ంటికి లేగాల.
ధనియా.
తిరగట్టమే కాదు.
ఆడన్నానండి.
ఏంటి?
అయిపోయింది చూసావా వదినా?
అయిపోయినాయా?
ఈ మాత్రం దానికి మిల్లు కాడ చంపారు.
ఏమో మాకు తెలుసు.
నాకేం తెలుసు?
మాకు తెలియదమ్మా.
ఏం తెలవదమ్మా, పలావులు వండుతుంది తెలుసా?
అయ్యే వచ్చు.
తింటాం తెలుసు, పలావులు వండుతూ వచ్చు.
తిన్నారా గోదావరి మోసూరు పాకం ముక్కలు?
తిన్నారా?
వాళ్ళు కూడా అర్థమైతే ఇంత అంతలో ముక్కలు వచ్చినా.
తర్వాత అనుకుని ఉంటారు. వదినా, మిక్చర్ మాత్రం చాలా బాగుంది.
మరి అప్పుడే ఉండిందే.
వేడిగా కూడా ఉంది చూసావా?
అసలు అసలు నోట్లో కూడా పెట్టుకోలేదా పలహారం.
మోపులే కనపడద్దు, పొగలు కనపడదు.
అమ్మాయి ఎవరు తిరుగుతారు?
ఈ ముక్కలు చెప్తేస్తారు.
ఇగోండి మినుములు మేము తిరగల్లో ఇసిరేసామండి. సెరుగుతుంది ఇప్పుడు మా ఆడపడుచు. ఇటు ఇటు అనియా ఏసన్యా.
బాబు.
చాలా.
చాలా.
నా ఇలాగే పని వదినా, బాగా అయితేనే మనకు బాగుంటుంది.
ఇదిగోండి, 2 బెల్లం కుందులు అయితే తీసుకున్నామండి. పిండి అయితే మెత్తగా ఆడిచ్చేసామండి. కొంచెం బియ్యం దోరగా వేపి ఒక కప్పుడు బియ్యము, 2 కేజీలు మినుములు అయితే వేపి పిండి అయితే చేసేసాం కదండి. ఇదిగోండి మెత్తని బెల్లం అండి, చాలా బాగుందండి, మెత్తగా ఉంది. మనం ఇటువంటి బెల్లం తీసుకుంటే మనకు సున్నుండలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయండి. చూడండి మెత్తగా తెగిపోతుందండి. బెల్లం అనేది చాలా స్మూత్గా ఉంది. మంచి బెల్లాన్ని అయితే తెచ్చుకోవాలి, అప్పుడే సున్నుండలు అనేవి మనకు టేస్ట్గా ఉంటాయి.
పెద్ద తులసి అయిపోయింది ఆడిది.
ఆ తొసేలొచ్చు.
లక్ష్మడికి నువ్వు ఆడే.
దీనికి చూడాలి. అవునా?
2 కేజీలకి మనకి సున్నుండల పిండి అయితే ఇంత వచ్చిందండి చూడండి. ఇంకా 2 కేజీలు బెల్లం అయితే కోరేసాము. పిండి చూడండి చక్కగా కలర్గా గోల్డెన్ కలర్లో ఎలా ఉందో. మనకు పిండి అయితే అలాగ ఉండాలా. మన పిండి మినుములు అనేవి సరిగ్గా వేయకపోతే మనకి తెల్లగా వచ్చేద్దండి. పిండి తెల్లగా వచ్చేసి టేస్ట్ అనేది ఉండదు. ఇప్పుడు చూడండి చక్కగా టేస్ట్గా బాగుంటుంది. చక్కగా గోల్డెన్ కలర్లో ఉంది కదండి మనకి సున్నుండల పిండి అనేది.
ఇందులో అంత లేవు.
అయినా కలర్ కదా అత్తయ్య.
ఇదే మిక్సీ ఉందిగా.
మిక్సీ.
ఇది వరకు మన పెద్దవాళ్ళు అయితే చక్కగా నూరుకునేవారు పీట మీద వేసి మెత్తగా.
ఇదిగోండి ఇప్పుడైతే మిక్సీ గిన్నెలోనైతే మనం బెల్లము సున్నుండల పిండి అయితే బెల్లము సున్నుండల పిండి అయితే మనం కలిపేసుకున్నాం కదా. ఇంకా మనకి గడ్డల గడ్డల కింద కట్టేద్దండి. మనం ఆ పిండి అంతా మనం మిక్సీ గిన్నెలో వేసుకుని ఇలా మిక్సీ ఆడుకుంటే బెల్లము పిండి అనేది కరెక్ట్గా కలిసిపోద్ది.
ఇప్పుడు ఇలా మిక్సీలో పట్టేసుకుంటే చక్కగా బెల్లము పిండి మొత్తం అంతా కలిసిపోద్ది.
అప్పుడు మనం నెయ్యి వేసుకుని ఉండలు అయితే కలుపుకోవచ్చండి.
ఇది దీంట్లో
అదిగోండి మిక్సీ అయితే పట్టేసాను బెల్లం కలిపిన తర్వాత. చూడండి పిండి మొత్తం కలిసిపోయింది, చక్కగా ఉంది.
దీంట్లో కంట పెట్టు.
ఇదిగోండి నెయ్యి చూడండి తాజాగా ఉందండి, ఎర్రగా కాసారండి.
తాజా నెయ్యి, గేదె నెయ్యి
మాకు పల్లెటూరులో ఇళ్ళ దగ్గరే కాస్తారు నెయ్యి అనేది.
ఇది.
పడుతుందా?
ఇప్పుడు ఈ సున్నుండల పిండిలోని మేమైతే 2 కేజీలు బెల్లం, 2 కేజీలు మినుములకి 2 కేజీలు బెల్లం, ఒక అర కేజీ నెయ్యి మొత్తం వేసేసి మేము ఉండలు అయితే చుడుతున్నామండి. చక్కగా కరెక్ట్గా సరిపోయిందండి. ఉండ చూడండి ఎలా అవుతుందో. కరెక్ట్గా మాకు నెయ్యి అనేది సరిపోయింది, బెల్లం కూడా సరిపోయిందండి. 2 కేజీలు మినుములకి 2 కేజీలు బెల్లం అయితే పట్టేద్ది, ఒక అర కేజీ నెయ్యి అయితే పడద్దండి. ఉండలు అయితే చక్కగా రౌండ్గా అయితే మేము చుట్టుకుంటున్నాము. సున్నుండలు అనేవి అందరూ తినొచ్చండి, ఏ వయసు వాళ్ళైనా తినొచ్చు, పెద్దవాళ్ళు తినొచ్చు, పిల్లలు తినొచ్చు, ముసలోళ్ళు కూడా తినొచ్చండి. మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి సున్నుండలు అనేవి. అందుకే వెనకటి వాళ్ళు ఇటువంటి వంటలన్నీ చేసుకుని తినేవారండి.